హలో అండి, welcome to Saritha vlogs. అందరూ ఎలా ఉండారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే ఈ వ్లాగ్ అయితే వినాయక చవితి రోజు మార్నింగ్ టు ఈవినింగ్ నా పూజ వ్లాగ్ అనుకోవచ్చు ఇదైతే. ఇంకా పొద్దున్నే మేమైతే లేసేసాము 4కంతా అయితే. ఇంకా 6 అలా అవుతా ఉంది టైం అయితే. ఇంకా బయట వచ్చి ఒకసారి చూస్తున్నాను. నైట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకునేసాము. ముందు రోజే దీపాలు ఇవన్నీ అయితే క్లీన్ చేసేసాము. నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్లలో నేను ముందు రోజు ఎలా ప్లాన్ చేసుకున్నాను, నేను పనులన్నీ ఎలా చేసుకున్నానో నెక్స్ట్ వచ్చే వ్లాగ్లలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే వినాయక చవితి వ్లాగ్ అయితే మీకు పోస్ట్ చేసేస్తున్నాను. లైట్గా చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా అందుకే నైట్ కూడా నేను వాకిలి అంతా క్లీన్ చేశాను. కానీ పొద్దున్న లేసి అయితే ఇలా ముగ్గేసి పసుపు కుంకాలు అయితే పెట్టాను. తులసమ్మని మటుకు నైటే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసాక కొంచెం మబ్బులు వేసుకున్నట్టుంటే ఇంకా వాన పడుతుందేమో అనేసి అని వాకిలి ముందర మటుకు ముగ్గేయలేదు. అందుకే ఇప్పుడైతే వేసి ఇంకా మొత్తం అయితే ఒకసారి అయితే చూసుకొని వచ్చాను, బాగుందా లేదా తులసమ్మ అనేసి అని వెలుతురు వచ్చాక. ఇంక ఇక్కడ నేను వంట అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా నేనైతే ఈరోజు ఏం రెసిపీస్ అయితే ఏం పోస్ట్ చేయటం లేదు. ఇక్కడ మా వారు పిల్లలైతే ఇంకా వినాయకుడికి పందిలైతే రెడీ చేస్తున్నారు. ఇంకా నేను ఒక్కొక్కటైతే వంటింట్లో చేసుకుంటూ ఇంకా వీళ్ళు ఎలా రెడీ చేస్తున్నారు అనేసి అని ఇంకా చూస్తున్నాను. పొద్దున్నే పూజ అయితే మామూలుగా చేసే పూజ అయితే మా డింపుల్ అయితే చేసేసాడు. రోజు పూజించుకునే దేవుళ్ళకైతే డింపుల్ ఆల్రెడీ పూజ చేసేసాడు. ఇంకా పూజ చేసేసాక ఇంకా మళ్ళీ వినాయకునికి పందిలి ఇవన్నీ అలంకరణ ఇవన్నీ అయితే చేస్తున్నారు. నేనైతే ఒకటి తర్వాత ఒకటైతే చేస్తున్నాను. ఈరోజు రెసిపీస్ కూడా చాలానే చేశాను. వినాయకుడికి ఇష్టమైన కుడుములు గుండ్రాళ్ళు అయితే చేస్తున్నాను. అలానే ఇంకా సాంబారు, వడ, ముద్దపప్పు, రైసు, అలానే గుగ్గుళ్ళు ఇవన్నీ అయితే చేస్తున్నాను. 2 రకాల తాలింపులు, పాయసము, వడలు ఇవన్నీ చేస్తున్నాను. ఇంకా నాకైతే కొంచెం హడావిడి అయిపోయింది. స్వామి చెప్పారు 10 లోపల ఇంట్లో చేసుకునే వాళ్ళైతే 10 లోపల పూజ చేసుకునేయండి అని చెప్పారు. ఇంకా అందుకనేసని నేను కొంచెము ఫాస్ట్ ఫాస్ట్గానే అయితే చేస్తున్నాను. ఎలానో మా వారి ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా నాకు పూజ పని అయితే లేదు, వంట పని మాత్రమే వాళ్ళు ఇంకా చూసుకుంటున్నారు పిల్లలు మా వారైతే. ఇంక ఇక్కడ నేనైతే కుడుములు అయితే చేస్తున్నాను. అసలు ఈ రెసిపీ అయితే అసలు నాకు రానే రాదు. ఇంకా ఉతారుగా అమ్మనైతే ఈ మధ్య వచ్చుంటే అడిగి తెలుసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి అయితే చేస్తున్నాను. ముందు ఒకసారి ట్రై చేశాను, అప్పుడు గోడకేసి కొడితే రివర్స్ వచ్చేటట్లు ఉన్నాయి, అంత గట్టిగా అయితే వచ్చాయి. అది బియ్యము ప్రాబ్లమా లేకపోతే నేను చేసిందే అలా చేసినానా తెలియదు. ఈసారి మటుకు బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి కుడుములు అయితే.
ఇంక ఇలా కుడుములు గుండ్రాలు అయితే చేసేసి ఇంకా ఆల్రెడీ ఇడ్లీ పాత్ర అయితే పెట్టేశాను. ఇలాగ ఒక ప్లేట్ పెట్టి క్లాత్ వేసి పెట్టేశాను. ఇంకా వీటిని అయితే తెచ్చి ఆవిరికైతే ఉడకబెట్టేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి కుడుములు అయితే. ఈసారి కూడా ఎలా వస్తాయో ఏమో అనుకున్నా. ఇంకా పండగల టైం కదా, అమ్మకు కూడా ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోను, ఇంకా ఆమెకి సరిపోతుంది. అందుకే నేను పిలవలేకపోయాను ధైర్యం చేసి. ఊర్లో ఇంకప్పుడు పెళ్ళైనప్పుడైతే ఇంకా మేమందరము ఊర్లోనే ఉన్నాము. ఇంకా అమ్మ వాళ్ళది అక్కడే, ఇంకా మా అత్తగారు వాళ్ళు ఊరు అదే. ఇంకా అందువల్ల ఎప్పుడు వినాయక చవితికైనా గంగమ్మకు పెట్టుకున్నా కూడా ఇలా కుడుములు చేస్తాము. అప్పుడు అమ్మ అయితే ఇచ్చేస్తుంది. ఇంకా నేను పూజ చేసుకునేసేదాన్ని. మిగతావన్నీ చేసుకుంటాను కానీ ఈ కుడుములు ఒకటి రాదు నాకు. అది అమ్మ అయితే తెచ్చిచ్చేది, ఇంకా నాకు రాదని ఇంక ఇప్పుడు తప్పటం లేదు, నేర్చుకోవాల్సి వస్తూ ఉంది. ఇంక ఇక్కడ మా వారైతే ఇంకా పిల్లల దగ్గరే చేపిస్తున్నారు నేర్చుకోవాలని. మీరే కట్టండి మీరే చెయ్యండి అనేసి అని ఇలా పిల్లల దగ్గర అయితే ఇద్దరి దగ్గర అయితే చేపిస్తున్నారు. ఇంకా ఫ్రూట్స్ అన్నీ అయితే ఇంకా పందిలకైతే కడుతున్నారు. ఇది నిన్న నైట్ అయితే తీసుకొని వచ్చారు ఈ పందిలి. ఈసారి వేయలేమేమో అని అనుకున్నాను నేనైతే. ఇంక ఇవాళ మా వారైతే ఇంకా తీసుకొని వచ్చేసాడు. లాస్ట్ టైం చేసాం కదా, నాకు బాగా నచ్చింది అది. ఇంక ఈసారి కూడా వేసుకుందామని తెచ్చేసాను. అక్కడ అమ్ముతున్నారు, అన్నీ ఏమేమి కావాలో అన్నీ అయితే తెచ్చారు అని అమ్ముతున్నారు అనేసి అని ఇంకా తీసుకొని వచ్చేసారు నైట్ అయితే. ఇంక ఇక్కడ కుడుములు అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చాయి. ఇంకా నేను పాయసం చేసేసాను. అలానే ఇంకా పెండింగ్ అయితే వడలైతే ఉంది, తాలింపులు తిరగబాత పెట్టాలి. ఇంక ఇలా నేను వంటగదిలో కొద్దిసేపు, ఇంకా మా వారి దగ్గర కొద్దిసేపు ఇంకా చూస్తూ ఉన్నాను. వీళ్ళది కూడా నా వంట అయిపోయేసరికి వీళ్ళది కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, రెడీ చేసేసారు. ఇంకా మా వారు పిలిచారు, ఇలా పెట్టేదా అరటి మండలు, ఇలా పెడితే బాగుంటుంది కదా చూడ్డానికి అనేసి అని ఇంకా నన్ను ఒకసారి వచ్చి చూడమని చెప్తున్నారు. నేను కూడా బాగుంది ఇలానే పెట్టులే అని చెప్పాను. కొంచెం వెయిట్ ఎక్కువైపోయి పందిలి ఊగుతూ ఉంది అని అంటున్నారు. ఇంకా దానికి ఏదో ఒకటి సపోర్ట్ పెట్టి రెడీ చేస్తానులే, నువ్వు ఫాస్ట్గా చేసేయ్ అని చెప్పారు. వంటలు అయితే ఆల్మోస్ట్ 8:50కంతా అయిపోయింది. ఇంకా 9కంతా దేవుడిని పెట్టేసి వంటలన్నీ చేసిన ప్రసాదాలన్నీ తెచ్చి దేవుడి ముందరైతే పెట్టేశాను. పెట్టేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము మేమైతే. ఇంకా మా వారు కూడా ఉన్నారు కదా, ఇద్దరం కూర్చొని ఇంకా వినాయకుడి కథ బుక్ అయితే తీసుకొని వచ్చారు ఈసారి అయితే. ఇంకా అలానే 108 వినాయకుని అష్టోత్తరాలు అన్నీ అయితే చదువుకున్నాము.
మా వారు చదువుతూ ఉంటే ఇంకా మేమందరం అయితే ఇంకా కూర్చొని మా వారితో పాటు అయితే పూజ అయితే చేసుకున్నాము. డింపుల్కైతే ఫీవర్ వచ్చేసిందండి పూజ అయిపోయే సమయానికి. ఇంకా పూజకు కూర్చుంటామనంగా ఇంకా పొద్దున్నుంచి కొంచెం డల్గానే ఉన్నాడు. సర్లే ఏమోలే అనుకుంటా ఉన్నాను కానీ ఇంకా పూజ టయానికి అయితే ఫీవర్ వచ్చేసింది. ఇంకా సరే దేవుడికి దండం పెట్టుకుందు రా నాన్న అని చెప్పి ఇంకా కూర్చొని పెట్టి ఎలానో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈసారి అయితే నలుగురం అయితే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాము. ఎప్పుడు ఎవరో ఒకరు మిస్ అయిపోతారు, మా డింపులన్నా లేకపోతే మా వారన్నా. తిరుపతికి వచ్చినప్పటి నుంచి అయితే నైట్ డ్యూటీలు ఉన్నప్పుడు తప్ప నుంచి మిగతా ఎప్పుడు పండగల్లో అయినా డ్యూటీకి వెళ్ళిపోయేవాడు మా వారైతే. ఎప్పుడు పండగలకి ఇంట్లో ఉన్నిందే లేదు అసలు. ఇంక ఈసారి డ్యూటీ మారింది, ఇంకా మార్నింగ్ షిఫ్ట్లే కాబట్టి ఇప్పుడు ఫెస్టివల్కి అంతా హాలిడే ఇస్తారంట. ఇంకా ఎట్లో నలుగురం అయితే నాకైతే హ్యాపీగా ఉన్నింది, కానీ కొంచెం బాధేసింది డింపుల్కి ఫీవర్ వచ్చింది అనేసి. పూజ అయితే మటుకు చాలా బాగా అయితే జరిగింది. చాలా బాగా అయితే అలంకరణ అయితే బాగా కుదిరింది. వినాయకుని కూడా మట్టి వినాయకుడే తీసుకొని వచ్చాము. మా పిల్లలైతే ఒప్పుకోలేదు. పిల్లలకి మా పాప స్కూల్లో ఉండేటప్పుడు సెవెంత్లోనో ఎప్పుడో మేము ఊర్లో ఉన్నప్పుడు వాళ్ళ టీచర్లు చెప్పారంట, కలర్లు వేసుండే వినాయకుల్ని తెచ్చి పూజ చేసుకోవద్దండి, అలానే అది పొల్యూషన్ అవుతుంది, ఓన్లీ మట్టి వినాయకుడినే పూజించాలి అని చెప్పారంట. ఇంకా అప్పటి నుంచి మా పిల్లలైతే ఒప్పుకోవటం లేదు. ప్రతి సంవత్సరం ఇలాగే మట్టి వినాయకుడినే తెచ్చి పూజించుకుంటున్నాము. ఇంకా పిల్లలు కూడా వాళ్ళ టెక్స్ట్ బుక్కులు ఇంకా సంగీతం బుక్కులు ఇద్దరు అయితే పెట్టుకున్నారు. పెట్టుకొని ఇంకా గంధం బొట్లు పెట్టారు వినాయకుడి దగ్గర. అందరూ పెట్టుకుంటారు కదండి చదువు బాగా రావాలని. ఇంకా అలానే మేము కూడా మా పిల్లలు అయితే బొట్లు పెట్టి ఇంకా దేవుడి ముందరైతే పెట్టి ఇంకా పూజ అయితే చేసాము. వాళ్ళ బుక్కులకు కూడా బాగా మంచి మార్కులు రావాలి, బాగా చదువుకోవాలి అనేసి. చూడండి ఎంత బాగా ఉండిందో. నాకైతే వినాయకుడిని చూస్తూ ఉండిపోదామా అనిపించింది, నాకు అంత బాగా అయితే నచ్చింది. ఇలా పందిలు వేసి నిజంగానే అసలు ఎంత బాగుండిందో చూడ్డానికైతే. పండ్లంతా ఇలా వేలాడదీశారు కదా, నాకు బాగా నచ్చింది ఇదైతే. ఇంకా టెంకాయ అంతా కొట్టేసి ఇంకా అందరం అయితే హారతి అయితే ఇచ్చేసాము.
మా లస్తా కూడా పందిలంతా వేశాక బాగా రెడీ చేశాను. రెడీ అంటే బాగేం కాదు, ఇంకా నేను కొన్ని గోల్డ్ అయితే ఈ మధ్య కొనున్నాను, అవైతే మా పాపకి వేసి ఇంకా రెడీ చేశాను. ఇంకా పండగ రోజు కూడా వేసుకోకపోతే ఎట్లా నాన్న అనేసి ఇంకా పాపకైతే వేసి ఇలా సింపుల్గా అయితే రెడీ చేశాను. నేనైతే ఇంకా మామూలు పట్టు చీరలన్నీ ఇంకా క్యారీ చేయలేను, ఇట్లాంటి ఫెస్టివల్లో అయితే అస్సలు కుదరదు, నా వల్ల కావటం లేదు. పనులు చేసుకుంటూ ఆ చీరని హెవీగా కట్టుకునేసి కష్టంగా చేయలేక సింపుల్ శారీనే కట్టుకున్నాను. ఈ మధ్య కుట్టించుకున్నాను అది కూడా. గంగమ్మకి పెట్టినప్పుడు ఆ శారీ అయితే ఇప్పుడు కుట్టించుకున్నాను, ఇంకా అదైతే వేసుకున్నాను. ఇంకా డింపుల్ని అయితే లేపి రా నాన్న పూజ చేస్తున్నాము, కనీసం దండం పెట్టుకుందురా అని చెప్పి ఇంకా హారతి ఇప్పించి దండం పెట్టుకొని పో అని చెప్పాను. ఇంకా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అనుకుంటున్నారు మా వారైతే. ఇంక ఇలా చేసిన నైవేద్యాలన్నీ అయితే ఇలా పెట్టి ఇంకా అందరం అయితే హారతి అయితే ఇచ్చేస్తున్నాము. చాలా బాగా జరిగిందండి మా వినాయకుడు పూజ అయితే. ఈసారి నాకు బాగా హ్యాపీగా అనిపించింది, అందరం ఉన్నాము అనేసి. ఇంకా పూజ అంతా అయినాక ఇంకా మా వారైతే అక్షింతలు మా ముగ్గురికి అయితే వేస్తున్నారు. అమ్మకు కూడా ఫోన్ చేశాను రమ్మని చెప్పి, ఇంకా బయలుదేరుతున్నాను అని చెప్పింది. ఇంకా పూజ అంతా అయిపోయినాక ఒక దేవుడి పాట అయితే వినాయకుడిది పాడిపించాను మా లస్తా దగ్గర అయితే పాడిపించి, ఇంకా మేమైతే ఇంకా పొద్దున్న నుంచి ఒక పొద్దున్నాం కదా, ఇంకా వంటలన్నీ పిల్లలకి వేద్దామని వంటింట్లోకి వచ్చాను. అలానే నేను ఏమేమి చేశానో ఫస్ట్ మీ అందరికీ చూపిద్దామని ఇంకా చూపిస్తున్నాను. మొదటైతే కుడుములు, ఇదైతే సగ్గుబియ్యము సేమియా వేసి చేసిన పాయసము, ఇంకా పెరుగు, చిక్కుడుకాయ తాలింపు, అరటికాయ తాలింపు, ఇది వైట్ రైసు, ఇంక ఇది వంకాయ మునక్కాయ వేసిన సాంబారు, ఇది ముద్దపప్పు. అన్నీ కొంచెం కొంచెంగానే చేశాను. ఇదైతే ఉద్దువడ, ఇది సుండలు కొబ్బరి వేసి చేశాను, ఇది చాలా బాగుండింది ఈ సుండలు అయితే. ఇవే అండి నేను చేసిన వంటలు అయితే. ఇంకా మా పిల్లలైతే రానాన్న ఒక ఫోటో తీస్తాము అని చెప్పి ఇంకా పిలిచారు. మా వారికి, నాకు, మా డింపులకి ముగ్గురికి అయితే కళ్ళకు వచ్చేసిందండి. అదే మెడ్రాస్ అయ్యి అంటారు కదా, ఇంకా అదైతే వచ్చేసింది. ఇంకా అది పెట్టుకొని నాకన్నా లైట్గా ఉంది కానీ మా వారికి అయితే అసలు ఫుల్ కన్ను ఓపెన్ చేయని కాలేదంట. ఇంకా పండగ కాబట్టి ఇంకా అందరం ఓపిక చేసుకొని అయితే చేసేసాము. ఇంకా ఫోటోలు కొన్ని తీసుకున్నాక ఇంక ఇంట్లోకి వచ్చి పిల్లలకైతే ఫస్ట్ ముద్దపప్పు వడలైతే వేయించేసాను. వాళ్ళైతే తింటున్నారు. ఇంకా నేనైతే కొంతసేపు ఫస్ట్ పనుకునేసాను. పడుకునేసి ఇంకా అమ్మ వచ్చాక లేచి ఇంకా నేను తిన్నాను, అమ్మకు కూడా వేయించాను. అమ్మ అయితే పూజ చేసుకొని ఇంకా మా దగ్గరికి అయితే వచ్చింది. ఇంకా మా దేవుడిని చూడడానికైతే ఇంకా పిల్లలు కూడా ఈరోజు ఇంట్లో ఉండారు అనేసి అని వచ్చింది. ఇంకా అమ్మ వండుకొని బాగుంది మా కమ్మలు నీకేసుంటే అని చెప్తే ఇంకా నేను అదైతే చూపిస్తున్నాను. ఇంకా డింపుల్ పనుకొని దొల్లుతున్నాడు, ఫీవర్ కదా. ఇంకా అటు ఇటు ఆ దివాని పైన ఈ దివాని పైన ఒక చోట నిలవటం లేదు. ఇంకా లైట్గా వేడిగానే ఉంది. ఇంక ఈవినింగ్ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి. ఇంకా మా వారికి కూడా అసలు కన్ను ఓపెన్ చేయని అవ్వటం లేదు. ఫస్ట్ తెచ్చిందైతే మా డింపులే, స్కూల్లో వాళ్ళకి ఎవరికో ఫ్రెండ్స్ కొనిందంట, అది డింపుల్కి వచ్చింది. డింపుల్కి డ్రాప్స్ వేసి డ్రాప్స్ వేసి ఇంకా నేను ఎలానో కొంచెము కన్ను చూడకుండా అద్దాలు వేసుకొని అలా వేశాను డింపుల్కి అయితే. మళ్ళీ మా వారు కూడా ఉన్నప్పుడు మా వారు వేసున్నారు, ఆయనకు వచ్చేసింది. ఇంకా మళ్ళీ నేను ఆయనకి డ్రాప్స్ వేసి వేసి నాకు వచ్చేసింది. ఇంక ఇది అంటువ్యాధిలాగా అందరికీ అయితే అంటుకునేస్తా ఉంది. ఇంకా మా కళ్ళు పరిస్థితి అలాగుంది అనేసి అని ఇంకా మా వారు నా వల్ల కూడా కాలేదు, నాకు డ్రాప్స్ అయ్యి పనుకునేస్తానని మా వారు పనుకో ఉండారు. ఇంకా అమ్మ వచ్చింది కదా, అమ్మతో ఇంకా గుర్తుగా ఈరోజు ఫొటోస్ తీసుకుందామని ఇంకా బయట అయితే వచ్చాము. ఈ పాపటి బిళ్ళైతే అమ్మ తీయించింది, కమ్మలకి మ్యాచింగ్గా ఉంటుందని. అమ్మ అయితే ఉట్టి గోల్డ్లో వస్తుంది కదా పాపటి బిళ్ళ, స్టోన్స్ ఏం లేకుండా అలాగా తీసిచ్చునుంటే బాగుండు, బాగా పొడుగ్గా ఉండేది, ఇది చిన్నదిగా ఉంది అనేసి అని అంటుంది. ఇంకా నేను ఉట్టి గోల్డ్ది అయితే అంత మ్యాచ్ అవుదుమా, ఇదైతే కమ్మలు వేసుకున్నప్పుడు సెట్గా బాగుంటుంది అనేసి అని నేను ఇది తీపిచ్చుకున్నాను అమ్మ దగ్గర అయితే. అమ్మ అయితే చిన్నదిగా ఉంది అనేసి అని ఇంకా అమ్మ కొంచెం ఓల్డ్ ఫ్యాషన్ కదా, అమ్మకి స్టోన్స్ ఈ అలాంటివి ఇవన్నీ పెద్దగా నచ్చదు, ఉట్టి గోల్డ్లో తీసుంటే బాగుండు, గోల్డ్ వేస్ట్ అయ్యింది అనేసి అని ఇంకా అమ్మ అయితే అలా ఫీల్ అవుతా ఉంది. ఇంకా డింపుల్ని కూడా రమ్మని చెప్పి ఇంకా అమ్మతో అయితే ఇలా ఫోటోలు అయితే తీపిచ్చాను. చాలా బాగా వచ్చాయి ఫోటోలు అయితే. ఇంకా ఈవినింగ్ 5 అలా అవుతూ ఉంది టైం అయితే. అమ్మ అయితే వెళ్ళిపోయింది, 3:30కో 4కో వెళ్ళిపోయింది. టీ పెట్టించాను, ఇంకా టీ తాగేసి వెళ్ళిపోయారు. ఇంకా నాకు కూడా కొంచెము కళ్ళకు వచ్చింది కదా, అసలు ఫోన్ చూడాలనిపించలేదు, అందుకే మళ్ళీ వ్లాగ్ అయితే ఏం తీయలేదు. టీ పెట్టుకొని తాగాము, అమ్మ బయలుదేరేసింది కూడా. నేను అప్పుడైతే కొంచెం డల్గా ఉన్నాను, కాలేదు నాకు కూడా పొద్దున్నుంచి అలసిపోయి. ఇంక ఇంకా తప్పదు కాబట్టి ఇంక ఇప్పుడైతే లేచి ఇంకా మా వారైతే ఇవన్నీ అయితే అలంకరణ చేశాను కదా, ఇంకా అవన్నీ అయితే తీసేసి వినాయకుడిని తీసి తీసుకెళ్ళడానికి ఒక తట్ట రెడీ చేసుకున్నాను. ఆ తట్టలో అయితే పెట్టేశారు. ఇంకా నేను కూడా ఒకసారి ఫేస్ వాష్ చేసుకొని ఇంకా వినాయకుడిని తీసుకొని పిల్లలు నేనైతే ఇంకా మా వీధి మొదట్లో వినాయకుడిని పెట్టారు కదా, పెద్ద వినాయకుడు, అక్కడికైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇంకా అక్కడైతే వినాయకుడిని పెట్టేసి మేమైతే ఇంకా ఒకసారి ఆ పెద్ద వినాయకుడి దగ్గర పూజ అయితే చేసుకొని దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. చాలా బాగుండిందండి వినాయకుడు అయితే. ఇక్కడ డమరుకం పైన వినాయకుడు ఉన్నట్లయితే భలే గునింది, నాకు బాగా నచ్చింది. ఇంక ఇలా మేమైతే దండం పెట్టుకొని ఇంటికైతే వచ్చేసి ఇంకా ఈవినింగ్ 6 అలా అవుతూ ఉంది పోయి వచ్చేసరికి టైం అయితే. అందుకే ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా బాగున్నా బాగలేకపోయినా నాకైతే వినాయక చవితి చాలా ఇష్టము. అందుకే మళ్ళీ మళ్ళీ జరుపుకోలేము కదా, ఒకసారి మిస్ అయిపోతే అనేసి అని ఇంకా ఓపిక తెచ్చుకొని ఇలా పూజ అయితే చేసుకున్నాను. నా వినాయక చవితి అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. మీకు ఎలా ఉన్నిందో నా పూజ నచ్చుంటే నాకైతే కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.